హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష. ఈరోజు ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా హెల్దీ. మల్టీగ్రెయిన్ దోశ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, అసలు మల్టీగ్రెయిన్ దోశ అంటే దీంట్లోకి ఏమేమి ధాన్యాలు కలుపుతారో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. బలహీనంగా ఉన్న పిల్లలకి పుష్టిగా తయారవ్వాలంటే వారంలో రెండు మూడు సార్లు అయినా కానీ ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టండి. పిల్లలు చాలా హెల్దీగా తయారవుతారు. ఓన్లీ పిల్లల కోసమనే కాదండి, వెయిట్ లాస్ అవ్వాలని చాలా మంది ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నిటిని పక్కన పెట్టి ఒకసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఈ మల్టీగ్రెయిన్ దోశ అనేది ప్రిపేర్ చేసుకొని ఒక రెండు లేదా మూడు నెలలు వాడి చూసారంటే ఎంత ఈజీగా వెయిట్ లాస్ అవుతారో మీరే చూసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ మల్టీగ్రెయిన్ దోశకు ఎలాంటి పప్పులు వాడాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ దోశ ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక గ్లాస్ వరకు జొన్నలను అయితే తీసుకున్నాను. ఈ జొన్నలు అనేవి మనకి ఎక్కడ కిరాణా షాప్లోనైనా కానీ మార్టుల్లో ఎక్కడైనా దొరుకుతాయి. వీటి ధర కూడా చాలా తక్కువ అండి. కేజీ ఫిఫ్టీ రూపీసే తీసుకున్నారు నాకైతే బయట కిరాణా షాప్ లో తెచ్చుకుంటే. ముఖ్యంగా ఈ జొన్నల్లో ఎన్నో విటమిన్స్ పుష్కలంగా ఉన్నాయి. మన తాత ముత్తాత కాలంలో వాళ్ళు రైస్ కు బదులు వాళ్ళు ఈ జొన్నల్నే అన్నంగా వండుకొని తినేవాళ్ళు. వీటిలో విటమిన్స్ అండ్ మినరల్స్ పుష్కలంగా దొరుకుతాయి. అప్పటి కాలం వాళ్ళు ఈ జొన్న కూడును తిన్నారు కాబట్టి ఇప్పటికి కూడా వంద సంవత్సరాలు వచ్చినా ఎలాంటి నొప్పులు, షుగర్లు, బీపీలు లేకుండా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మనం తయారు చేయబోయే ఈ రెసిపీకి ఒక గ్లాస్ వరకు జొన్నలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న కొలత గ్లాస్తో ముప్పావు కప్పు వరకు ముడి శనగలు అయితే తీసుకోవాలి. ఈ దోశ ప్రిపేర్ చేసే టైంలో గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ మల్టీగ్రెయిన్ దోశకు ఎలాంటి పప్పులు ఎంతెంత క్వాంటిటీలో వాడాలో అది కూడా ముఖ్యమే. మనం ఒక గ్లాస్ వరకు జొన్నలు తీసుకుంటే అదే గ్లాస్తో ముప్పావు కప్పు వరకు ముడి శనగలు తీసుకోవాలి. ఈ శనగలు కూడా ఎక్కడైనా కిరాణా షాప్ లో దొరుకుతాయి. కానీ నేనైతే వీటిని కొనుక్కోలేదండి. మా ఊరి పొలాల్లో ఎక్కువగా వీటినే పండిస్తారు. అక్కడ నుంచి అయితే నేను తీసుకొచ్చుకున్నాను ఈ మూడు శనగలు. ఈ శనగల్లో కూడా ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. మనం ఈ దోశ కోసం వాడుతున్నటువంటి ప్రతి ఒక్క పప్పు ఎంతో వాల్యుబుల్ అయినటువంటి పప్పు అండి. ఒకసారి ఈ విధంగా దోశలు వేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే రుచితో పాటు ఆరోగ్యంగా కూడా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి అదే గ్లాసు కొలతతో అర గ్లాసు వరకు పచ్చి పెసలు తీసుకోవాలి. ఈ పెసలు ఆరోగ్యానికే కాదండి, అందానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకే నలుగు పిండిల్లో ఎక్కువగా ఈ పచ్చి పెసలనే వాడుతూ ఉంటారు. ఈ పెసలు కూడా బయట ఎక్కడైనా దొరుకుతాయి. కానీ నేను మా ఊరు నుంచి తెచ్చుకున్నవే. ఇవి కూడా మా ఊర్లోనే పండుతాయి. ఈ పెసల్లో ఫైబర్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. పిల్లలకి ఎంతో ఆరోగ్యం కూడా. దీంట్లోకి ఒక గ్లాస్ వరకు జొన్నలు, ముప్పావు కప్పు వరకు శనగలు, ఒక అర గ్లాస్ వరకు పచ్చి పెసలు తీసుకున్నాము. మనం వేసుకున్నటువంటి ఈ మూడు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే తీసుకోవాలి. మనం ఎప్పుడు రెగ్యులర్ గా దోశల కోసం వాడేటటువంటి మినపగుళ్ళే నేను తీసుకున్నాను. ఇవి గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోతుంది.
ఈ దోశలు రెండు మూడు తిన్నా కానీ కడుపు అనేది చాలా హాయిగా అనిపిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ దోశ మంచి రెసిపీ అనే చెబుతాను. మనం ఏ గ్లాస్ తోనైతే ఈ పప్పులను తీసుకున్నామో అదే గ్లాస్ కొలతలతో రెండు గ్లాసుల వరకు బియ్యం అయితే తీసుకోవాలి. ఏ బియ్యం అయినా వాడుకోవచ్చు. నేను స్టోర్ బియ్యం అయితే రెండు గ్లాసుల వరకు వేసుకుంటున్నాను. ఈ పప్పులు ఇంకా బియ్యంలోకి ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. దోశలు వేసుకునేటప్పుడు మెంతులు వేసుకోవడం వల్ల పిండి బాగా పొంగుతుంది, ఇంకా టేస్ట్గా కూడా వస్తాయి దోశలు. తరువాత ఒక గుప్పెడు వరకు పల్లీలు తీసుకోవాలి. ఇంకా ఒక నాలుగు లేదా ఐదు వరకు బాదం పప్పులు గింజలను కూడా తీసుకోవాలి. నేనైతే ఒక నాలుగు ఐదు బాదం పప్పులు తీసుకుంటున్నాను. మనం వేసుకున్నటువంటి క్వాంటిటీకి సరిపడా ఒక గుప్పెడు వరకు పల్లీలు కూడా తీసుకుంటే సరిపోతుంది. పల్లీలు ఇంకా బాదం పప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ దోశ టేస్ట్ అనేది మారిపోతుంది. వీటిని ఎక్కువగా వేయకూడదు. మనం తీసుకున్నటువంటి పప్పులు బియ్యం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకోవాలండి. ఒక విషయం ఇక్కడ అయితే గుర్తుపెట్టుకోవాలి, ఏమిటంటే మనం రెగ్యులర్ గా దోశలకు వేసుకునేటప్పుడు పప్పు ఇంకా బియ్యం నానపెట్టుకొని మిక్సీ పట్టేటప్పుడు కడిగేసుకుంటాము. వీటికి అలా కాదు. శుభ్రంగా మనం తీసుకున్నటువంటి బియ్యం ఇంకా పప్పులకి మురికి మొత్తం పోయిందాకా కడిగేసుకోవాలి. నానపెట్టుకున్న తర్వాత వీటిని కడిగేసుకోవడం వల్ల దీంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అందుకే అందుకే నానపెట్టుకునే ముందు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కడిగేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఎసర్ల కోసం బియ్యం వండుకోవడం కోసం వాడుకునేటటువంటి వాటర్ను పోసుకొని నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా క్లీన్ గా కనపడుతున్నాయి చూసారా వీడియోలో. అలా ఎటువంటి మురికి లేకుండా తెల్లగా క్లీన్ గా ఉండాలి. దీంట్లోకి నేను రెగ్యులర్ గా వాడుకునేటటువంటి వాటర్ని అయితే పోసేసి నానబెట్టుతున్నాను. వీటిని ఎంతసేపు నానబెట్టాలంటే మనం రోజు వాడుకునేటటువంటి దోశల పిండి కోసం ఎంతసేపు అయితే నానబెడతామో అంతసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనం దోశ వేయాలంటే మార్నింగ్ నానేసుకొని నైట్ మిక్సీ పట్టుకుంటాము. వీటిని కూడా అలాగే వేసుకోవాలి. టైం లేని వాళ్ళు అయితే మినిమం ఒక నాలుగు లేదా ఐదు గంటలైనా కనీసం నాననిచ్చుకోవాలి. నేనైతే మార్నింగే పని మొత్తం అయిపోయిన తర్వాత నానేసుకున్నాను. నైట్ మిక్సీ పట్టే టయానికి చూసారా ఏ విధంగా ఈ పప్పులన్నీ బాగా నానిపోయాయో. వీటిని మిక్సీ జార్లో గానీ గ్రైండర్లో గానీ వేసుకొని మెత్తటి పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. మనం నానబెట్టుకునేటప్పుడు వాటర్ పోసాం కదా, ఈ వాటర్ తోనే మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మనం నానబెట్టుకున్నటువంటి ఈ వాటర్లోనే ఎన్నో పోషకాలు ఉంటాయి. ఈ పప్పుల్లో సారం మొత్తం ఈ వాటర్లోకి దిగుతుంది. మిక్సీ పట్టేటప్పుడు ఇలా చేత్తో గాలిచ్చినట్టు తీసుకొని పప్పులని మిక్సీ జార్లో వేసుకున్నారంటే వీటిలో రాళ్ళు ఏమన్నా ఉన్నా కానీ అడుక్కు దిగుతాయి. ఈ వాటర్ని అసలు వేస్ట్ చేయొద్దండి. మీరు కావాలంటే అన్నానికి ఎసరు పెట్టుకునేటప్పుడు ఈ వాటర్ మిగిలితే దాంట్లో కూడా కలిపేసుకోవచ్చు. ఈ మిక్సీ జార్లో కావాల్సినంత వాటర్ పోసుకొని మనం ఎప్పుడు దోశ పిండి మిక్సీ పట్టుకుంటాం కదా, అలా మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడు పట్టుకునే మిక్సీ కన్నా ఇది చాలా ఫాస్ట్గా నలిగిపోతుంది. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా మెత్తగా ఉండాలి. దీనిని ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ రెండో ట్రిప్ వాయికి కూడా వీటిని వేసుకుంటున్నాను. ఈ విధంగానే మెత్తగా పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నటువంటి పిండి అనేది ఈ విధంగా తయారవుతుంది. ఎక్కువగా వాటర్ వేసుకొని జోరు జోరుగా చేసుకోవద్దండి. వీడియోలో చూపించిన విధంగా పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
పిండి
మరీ పల్చగా అవసరం లేదు, అలా అని మరీ గట్టిగా అవసరం లేదు.
దీంట్లోకి కొంచెం రాగిల పిండి కలపాలి కదా, అందుకే సపరేట్గా గిన్నెలోకి తీసుకుంటున్నాను.
ఈ పిండి మొత్తంలో ఉప్పు వేసుకొని మనం పులియబెట్టడం వల్ల పిండి అనేది కొంచెం పులుపు వస్తుంది, అప్పుడు టేస్ట్ అనిపించదు. మనకి ఎంతైతే మార్నింగ్ కావాలో అంత పిండి ఒక సపరేట్ గిన్నెలో తీసుకొని ఒక నాలుగు లేదా ఐదు స్పూన్ల వరకు రాగుల పిండి అయితే వేసుకుంటున్నాను.
ఒక
నేను నానబెట్టుకునేటప్పుడు రాగులు అయితే వేసుకోలేదు, నా దగ్గర పిండి మాత్రమే ఉంది. మీ దగ్గర రాగులు ఉన్నాయంటే నానబెట్టుకునేటప్పుడు ఒక గ్లాస్ వరకు రాగులు వేసుకోవాలి. నా దగ్గర పిండి ఉంది కాబట్టి ఒక నాలుగు స్పూన్ల వరకు నాకు మార్నింగ్ దోశ పిండిలో కలుపుకుంటున్నాను.
ఇది
మరీ గట్టిగా అయిపోతే దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని నేను ఇందాక చూపించిన విధంగా కలుపుకోవాలి.
ఇది
దోశల పిండిలోకి నైట్ ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి. మార్నింగ్ దోశ వేసుకునేటప్పుడు ఉప్పు కలుపుకొని వేసుకుంటే చాలు. నైటే ఉప్పు వేసుకొని నానబెట్టుకోవడం వల్ల దోశ అనేది ఎక్కువగా పుల్లగా అయిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంది.
ద
ఈ పిండిని సపరేట్ గిన్నెలో తీసుకున్న తర్వాత దీంట్లోకి ఒక మూత, మనం ఇందాక పెద్ద గిన్నెలోకి పిండి తీసుకున్నాం కదా, దాని మీద ఒక మూత వేసుకొని నైట్ మొత్తం అలా నాననిచ్చుకోవాలి. ఎర్లీ మార్నింగ్ కల్లా దోశల పిండి అనేది ఎలా ఉబ్బిపోయిందో చూసారు కదా. నాకు డౌట్ వచ్చేసే నేను గిన్నెలో గిన్నె వేసి పెట్టాను. పొంగినాకనే ఆ పిండి అనేది గిన్నెలో పడుతుందనే.
మనకి
ఈ పిండి అనేది చాలా చక్కగా తయారైంది. ఒకసారి అటు ఇటు కలుపుకుందాము, పిండి మొత్తం బాగా కలిసేలాగా.
ఇది
పెద్ద గిన్నెలో వేసుకోవడం వల్ల పిండి అనేది బయటికి రాలేదు ఎక్కువగా, కానీ బాగానే పొంగింది. మనం సపరేట్ గా తీసుకున్నటువంటి ఈ దోశల పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడైతే దోశలు వేసుకుందాము. దోశలు వేసుకునేటప్పుడు పెనం అనేది చాలా బాగా హీట్ ఎక్కాలి, దోశలు అతుక్కోకుండా బాగా చక్కగా వస్తాయి.
అప్పుడే
దీంట్లో ఆయిల్ వేసుకొనన్నా కాల్చుకోవచ్చు. నేనైతే పిల్లలు హెల్దీ కోసం చేస్తున్నాను కదా, నెయ్యితోనే కాల్చుకుంటాను ఈ దోశలు అనేవి.
ఒక
స్పూన్ నెయ్యి వేసుకొని పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకొని పిండి కొంచెం వేసుకొని దానిని మరీ పల్చగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా దోశ పోసుకుంటే సరిపోతుంది.
ఇలాంటి
దోశలు పిల్లలు చాలా ఇష్టంగా తినాలంటే పైన బీట్రూట్ తురుము కానీ ఇలా క్యారెట్ తురుము కానీ వేసుకున్నారంటే ఆరోగ్యం ప్లస్ పిల్లలు టెంప్టింగ్ గా ఉంటాయి కాబట్టి లైక్ చేసుకుంటూ తింటారు.
ఎక్కువ
నేనైతే క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. మీరు బీట్రూట్ అయినా క్యారెట్ అయినా ఏదున్నా వేసుకోవచ్చు.
ఈ
నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. నేను పిల్లలకి ఎక్కువగా టిఫిన్ అనేది ఈ నెయ్యితోనే వేస్తాను. దోశలైనా చపాతీలైనా దోశల్ని నెయ్యితో కాల్చుకుంటేనే బాగుంటుంది.
ఈ
నెయ్యి లేని వాళ్ళైతే నూనెతోనైనా కాల్చుకోవచ్చు. డైటింగ్ చేసుకునే వాళ్ళైతే నెయ్యితో కాకుండా ఒక రెండు మూడు చుక్కల నూనెతోనే వాళ్ళు ఈ దోశలు అనేది కాల్చుకోవచ్చు.
తే
రుచి మాత్రం మారదు.
ఇన్
అంతేనండి, దోశల పిండి మొత్తం దోశలు ఈ విధంగానే వేసుకుంటే సరిపోతుంది.
చూ
చూసారు కదా, వీడియో మొత్తం చాలా ఈజీగా సింపుల్ గా మల్టీగ్రెయిన్ దోశ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేశాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ
వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఈ బ్రేక్
బ్రేక్ఫాస్ట్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పల్లీ చట్నీతో తింటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇది
మీరు ఏ చట్నీతోనైనా తినొచ్చు. పిల్లలు ఎక్కువగా ఈ పల్లీ చట్నీతోనే ఇష్టపడతారు కదా.
వీడియో.
నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.